నమస్తే అండి. కాయిన్స్ కలెక్ట్ చేయటం నాకు ఇష్టము. పాత రోజుల్లో 2 పైసలు, ఇది 1960. ఇది 2 పైసలు వేరేది 1970. ఇది 10 పైసలు 1985. ఇది 20 పైసలు 1986. ఇవన్నీ పాతకాలపు నాణ్యాలండి ఇవన్నీ. ఇది 10 రూపాయలు కాయిన్, 10 రూపాయలు పైసా 86. ఇది 25 పైసలండి. ఇది 5 రూపాయలు. ఈ 25 పైసలు 2000 అండి, 2000 సంవత్సరంలోను. ఇది 5 రూపాయలు ఏ సంవత్సరం అంటే 2008. ఈ 10 పైసలు అన్నీ చూడండి, 1966లోవి, 1988, 1997. 10 పైసలు చూడండి అన్ని వెరైటీస్. 1 రూపాయి ఎప్పుడండి ఇది? 1985. ఇది 1 రూపాయి 2001, 2001. ఇది 2004 1 రూపీ కాయిన్. ఇది 2 రూపాయలు అండి. ఇది 2 రూపాయలు కాయిన్. ఇది 2009. ఇది కూడా 2 రూపాయల కాయిను. ఇది 2010. ఇది 1 రూపాయి కాయిను. 2008 2 రూపాయల కాయిను 2012. ఇది 2 రూపాయల కాయిను 2 రూపాయ 2011. ఇది 2 రూపాయలండి, 2 రూపాయల కాయిను 2008. ఇది కూడా 2 రూపాయల కాయిన్ అండి. ప్రతి సంవత్సరం కూడా వేరువేరుగా వస్తూ ఉండేవి. ఇది 2 రూపాయల కాయిన్. ఇది 2008. ఇది కూడా 2 రూపాయల కాయిను. ఇది చూడండి, ఇది ఎన్నో సంవత్సరం చూద్దాము. 2010.
ఇది 2007. ఇది 2007 5 రూపాయల కాయిన్ అండి. 2007వ సంవత్సరంలో ఉన్న 5 రూపాయల కాయిన్ ఇది. ఇది 2010 5 రూపాయల కాయిన్. ఇది కూడా 5 రూపాయల కాయిను. 1915 అండి ఇది.